Hi friends, me SR tailors. ఈరోజు మన topic shirt cutting, full hands shirt cutting with shoulder. With షోల్డర్కి down ఏ విధంగా దింపుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కాలర్కి ఎంత మనం ఏ విధంగా ఎంత ఉంటే ఎంత గుంట తీసుకోవాలి అనేది కూడా మీకు మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి, చూస్తే మీకు అవగాహన వచ్చింది. ఈజీ ప్రాసెస్ అయితే మీకు shirt cutting అనేది కొత్త వారైనా సరే చూసి నేర్చుకునేలాగైతే నేను చెప్తాను చాలా ఈజీగా. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది. ఏ వీడియో పెట్టినా సరే మీరే ముందుగా చూడొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఏ విధంగా shirt cutting చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ మొత్తం మంచి వివరంగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి. ఓకేనా, ఫాస్ట్గా మనం వీడియోకి వెళ్ళిపోదాం. మెజర్మెంట్ వచ్చి 27.5 షర్టు బారు, 19 షోల్డరు, 24 చెయ్యి బారు, 17 చెయ్యి లూజు, 41 చెస్ట్, 39 పొట్ట, 11 ముప్పావు అంటే పావుదుక్కు 12 అంగుళాలు ఫ్రంట్ లూజు, 16 అంగుళాలు కాలరు, 2.25 కప్స్ ఎడల్పు, 10 అంగుళాలు కప్సు. ఓకేనా. ఇప్పుడు అసలు ఏ విధంగా కట్ చేద్దాం అంటే విత్ షోల్డరు, దీంట్లోనే షోల్డర్ రావాలి. అది ఏ విధంగా లెక్క కరెక్ట్గా మీకు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకేనా, డౌట్ ఉంటే కామెంట్ చేస్తా ఉండండి. ఓకేనా. 27.5 బారు అంగుళం పావు ఖర్చు, కింద పైన కలిపి అంగుళం పావు ఖర్చు పెట్టేసుకోండి. అంటే 20 అంటే పావుదుక్క 29, పావుదుక్క 29 అంటే అంగుళం పావు వచ్చింది మొత్తం కింద పైన ఖర్చు. ఇప్పుడు షోల్డర్ వచ్చి 19 అంగుళాలు, 19 అంటే 8తో డివైడ్ చేసుకోండి. 8తో డివైడ్ చేసుకుంటే పాయింట్ తక్కువ 2.5 వచ్చింది. పాయింట్ తక్కువ 2.5 డౌన్ దింపేస్తున్నాను. చూసారు కదా, 2.5కి పాయింట్ తక్కువ. ఓకేనా. ఇప్పుడు నేనైతే చెస్ట్ని బట్టి అయితే వెళ్ళను. మనకి ఎలా కట్ చేస్తామంటే చెస్ట్ని బట్టి కాకుండా మనం హ్యాండ్స్ లూజ్ తీసుకుంటాం కాబట్టి హ్యాండ్స్ లూజ్ని బట్టి అయితే వెళ్తాం. 17 అంగుళాలు హ్యాండ్ లూజ్ ఉంది. 17 అంగుళాలు హ్యాండ్ లూజ్ అంటే సగం, 17లో సగం 8.5, 8.5 ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని 9 అంగుళాలకి మార్కింగ్ చేసుకోండి. 9 అంగుళాలు డౌన్ దింపేసుకోండి. అది టైట్ ఫిట్ అయితేనే, లూజ్ అయితే 8.5కి 8.5 పెట్టేసుకోండి, సగం సగం పెట్టేసుకోండి. ఇది మనకి లూజు కాదు టైట్ కాదు, మీడియం అంటే నార్మల్ అనమాట. కరెక్ట్గా రావాలనుకుంటే మూలమట్టం స్కేల్ తీసుకొని మార్కింగ్ చేసుకోండి.
ఇప్పుడు కాలర్ గుంట వచ్చి 16 అంగుళాలు కాలరు 6తో డివైడ్ చేసుకుంటే 6తో డివైడ్ చేసుకుంటే 2.5 పాయింట్ వచ్చింది. 2.5 పాయింట్ ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక పాయింట్ తగ్గించి పెట్టేసుకోండి. 2.5 పెడుతున్నాను నేను. 2.5 పాయింట్ పెట్టేసుకోండి. 2.5 పాయింట్, ఇటు కూడా 2.5 పాయింట్. ఇప్పుడు షోల్డర్ వచ్చి 19 అంగుళాలు. 19 అంటే సగం 9.5 ఖర్చు, 2 పాయింట్లు పెట్టుకుని ఖర్చు అంతే. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ వచ్చి 41, 41 అంటే నాలుగో భాగం 10.25, 10.25 ఇక్కడ పెట్టేసుకోండి. పాదుక్క 12 అంగుళాలు లూజు, పాదుక్క 12 అంగుళాలు అయితే మొత్తం ఖర్చు కలిపి 12.25 పెట్టేసుకోండి. 12.25 అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకు మార్కింగ్ చేసాము చెస్ట్ కాడ నుంచి 2 అంగుళాలు వస్తుంది, కరెక్ట్గా సరిపోద్ది. ఇక్కడ 2 అంగుళాలు క్రాస్ కటింగ్ కోసం 2 అంగుళాలకి పైన మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకోండి, లూజ్ అనేది 12.25 ఇక్కడ పెట్టండి. చూసారా, 12.25 నేను ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడు క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. అంగుళం బ్యాక్ వచ్చి క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. ఈ కరువు వెళ్తా ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 12.5 ఉంది, అంటే 12.25 ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చేప్పటికి 12.5 వచ్చింది. దాంట్లో సగం 6.25, 6.25 కాడ నుంచి ఈ షేప్ చేసుకోండి, ఇలా రావాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ బ్యాక్ పెట్టుకోండి, బ్యాక్ తగ్గించుకోండి హాఫ్ ఇంచ్, ఫ్రంట్ కన్నా హాఫ్ ఇంచ్ బ్యాక్ తగ్గించుకోండి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత డౌన్ దింపాం, పాయింట్ తక్కువ 2.5 దింపాం. పాయింట్ తక్కువ 2.5, పాయింట్ తక్కువ 2.5, పాయింట్ తక్కువ 2.5ను మళ్ళీ 30 అంగుళం యాడ్ చేసుకోండి. 30 అంగుళం యాడ్, అప్పుడు మొత్తం కలిపి 2.5 30 అంగుళం.
2.5 30 అంగుళం అంటే 3 పాయింట్ వస్తుంది మొత్తం. 3 పాయింట్ చూడండి, 3 పాయింట్కి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అదే 3 పాయింట్కి ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి, 3 పాయింట్. ఓకేనా? పాయింట్ దిక్కు 2.5 దింపాం, పాయింట్ దిక్కు 2.5 కదా, పాయింట్ తక్కువ 2.5 అంటే ఒక పాయింట్ పైకి పెట్టుకోండి, అంటే 2.25 దింపేసుకోండి డౌను. 2.25 పెట్టాను ఇక్కడ, అంటే పాయింట్ తక్కువ 2.5 దింపాలి, నేను 2.25 దింపాను. ఓకేనా? ఒక పాయింట్ పైకి పెట్టాను నేను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ స్ట్రైట్ మార్కింగ్, ఇంకా ఇది కూడా స్ట్రైట్ మార్కింగ్, చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం మనం ఈ డౌన్ దింపింది పాయింట్ తక్కువ 2.5 దింపాం మనం, అంటే 2.25 పాయింట్, ఇక్కడ 2.25 దింపాం గుంట, అంటే షోల్డర్కి ఇది. ఇప్పుడు మూలమట్ట స్కేల్ తీసుకోండి ఒకటి, ఇలాగా ఈ క్రాస్గా ఇది ఎలా ఉందో అలాగా క్రాస్గా ఈ కరెక్ట్గా ఈ మూల దగ్గర పెట్టేసండి. పెట్టేసిన తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోండి, ఇది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. మనం ఇక్కడ 3 పాయింట్ పెట్టాం కదా, 3 పాయింట్ ఇక్కడ. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది కొలవండి ఎంత ఉందో, ఈ ఫ్రంట్ క్రాస్ ఎంత ఉందో కొలవండి. ఇక్కడ చూసారు కదా, పావుదుక్క 8 అంగుళాలు ఉంది. పావుదుక్క 8 అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోండి. ఇలాగా పావుదుక్క 8 ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇప్పుడు 3 పాయింట్ ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఈ క్రాస్గా ఇలా ఇవ్వండి. మీకు అర్థమైంది అనుకుంటాను. కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇప్పుడు షోల్డర్ వచ్చి ఎంత అన్నా మనం 19 అంగుళాలు, 19 9.5. ఓకేనా? 9.5 ఈ స్టైల్ ఇక్కడ పెట్టేసుకోండి, 9.5 ఖర్చు. ఇప్పుడు ఈ షేప్ రౌండ్ షేప్ అనేది ఇక్కడ ఇలా ఇచ్చేసుకోండి, ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, మనం ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ తిన్నంగా షేప్ అనేది ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఇలా, ఇక్కడ నుంచి ఇలా తిరిగిపోవాలి. ఓకేనా? ఇది దాటి కిందకి ఇటు పక్కకు రాకూడదు, కటింగ్ అనేది ఇలా అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు ఈ రౌండ్ షేప్ ఇక్కడ ఇచ్చేసుకోండి. మీకు అర్థం కాకపోతే 1-2 సార్లు చూసేయండి, మీకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఇలాగా ఇప్పుడు కట్ చేద్దాం.
ఇప్పుడు మనం ఇలా వచ్చినప్పుడు కరెక్ట్గా ఇలా సరిపోద్ది. ఈ విధంగా అనేది కరెక్ట్గా వచ్చేయాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్కి మనం ఇలా పెడితే కరెక్ట్గా షేప్ అనేది దీనికి కరెక్ట్గా సరిపోవాలి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా అనేది షేప్ అనేది కరెక్ట్గా మనకి ఇది ఎంత పెడితే అంతే ఈ క్రాస్ అనేది మూలపట్ట స్కేల్తో ఇలా మీరు మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఇలా వచ్చేసిద్ది. చూడండి, ఇలా వచ్చేసిద్ది. ఇప్పుడు మనం కుట్టినప్పుడు ఏమైందంటే కిందకి వెళ్ళిద్ది, ఇంకా కిందకి వెళ్ళి ఇలా వచ్చేసిద్ది. అప్పుడు మీకు షర్ట్ కానీ పైకి లెగుస్తుంది కానీ కిందకి ఇట్లా లేస్తుంది కానీ ఏమి ఉండదు, కరెక్ట్గా సరిపోద్దాక. ఓకేనా? మీకైతే అర్థమైంది అనుకున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చింది. చేతులు 17 అంగుళాలు అంటే సగం 8.5. చెస్ట్ వచ్చి 41 అంగుళాలు, 41ని 10తో డివైడ్ చేసుకోండి, 4 పాయింట్ డౌన్ దిగిద్ది. 4 అంగుళాలు డౌన్ దిగుతున్నాను, పాయింట్ ఉంది, 4 అంగుళాలు పెట్టాను. 24 అంగుళాలు చేయిబారు, 24 అంటే 30 అంగుళం ఖర్చు పెట్టుకోండి, అంటే పావుదుక్క 25 అంగుళాలు, పావుదుక్క 25. ఇక్కడ మనం 2.25 కప్సలు పెడతాం కాబట్టి పావుదుక్క 2 అంగుళాలు ఇక్కడ తగ్గించుకోండి. ఓకేనా? ఇప్పుడు 10 అంగుళాలు కప్సు, 10 అంగుళాలు కప్స్ అంటే అటు లూజ్ షర్ట్ అయితే కాదు కాబట్టి నేనైతే 10 అంగుళాలు అంటే 30 అంగుళం యాడ్ చేస్తున్నాను. ఖర్చు ఒక ఫిల్ట్ అంతే, పావుదుక్క 6 అంగుళాలు పెడుతున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు 17 అంగుళాలు, 17 అంగుళాలు అంటే సగం 8.5. 8.5 అంటే చూడండి ఇక్కడ పెట్టబాకండి, ఎప్పుడైనా సరే అంగుళం కింద పెట్టుకోండి లూజ్ అనేది. 8.5 ఖర్చు. ఇప్పుడు ఇలా క్రాస్ చూడండి ఎంత వచ్చింది, ఇక్కడికి 11 అంగుళాలు వచ్చింది. 11లో సగం 5.5, 5.5లో సగం పాదుక్క 3. ఈ స్ట్రైట్ మార్క్ ఇచ్చాను. ఇక్కడ ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ ఇచ్చాడు. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చాను, చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకునేది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేసుకోండి, ఇలా ఇక్కడికి రావాలి. ఓకేనా? ఇక్కడికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఏం చేస్తారంటే అంగుళన్నర మార్కింగ్ చేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కరువు ఇచ్చేసుకోండి ఇలాగా.
ఇది ఇలా రావాలి, షేప్ అనేది రావాలి. ఇది కట్ చేసిన తర్వాత మీకు చెప్తాను, చూపిస్తాను ఏ విధంగా సెట్ అయ్యిద్ది అనేది, గుంట కూడా ఏ విధంగా తీసుకోవాలనేది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే హ్యాండ్స్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. 5 అంగుళాలు పెట్టుకుని చాక్ పట్టి కోసం 5 అంగుళాలు పెట్టాను. ఇప్పుడు ఈ గుంట, ఇప్పుడు అంగుళన్నర ఇచ్చాం కదా మనం, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఇక్కడ నుంచి గుంట ఇచ్చేసుకోండి. చూసారా, ఇక్కడికి వచ్చేపాటికి నేను హాఫ్ ఇంచ్ ఇచ్చాను కదా, ఈ హాఫ్ ఇంచ్ వచ్చేపాటికి ఇక్కడ కలిసిపోవాలి. ఇదేమో బ్యాక్, ఇది ఫ్రంట్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇక్కడికి వచ్చేపాటికి హాఫ్ ఇంచ్ ఇక్కడ కలిసిపోవాలి. ఇదే బ్యాక్, ఇది ఫ్రంట్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఏమైందంటే చూడండి, కరెక్ట్గా ఇలా సెట్ అయిపోద్ది. ఇలా గుంట అనేది కరెక్ట్గా ఇలా కలిసిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనేది గుంట అనేది కరెక్ట్గా సెట్ అయిపోవాలి. అదే బ్యాక్ అనేపాటికి చూడండి, బ్యాక్ వచ్చేపాటికి చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలా సెట్ అయిపోవాలి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా ఇలా కలిసిపోద్ది ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఇప్పుడు షోల్డర్ కూడా కట్ చేద్దాం. విత్ షోల్డర్ ఏ విధంగా కట్ చేద్దాం అని చెప్తాను మీకు. ఇప్పుడు రెండు షర్ట్లకు రెండు షోల్డర్లు రావాలి కాబట్టి క్లాత్ ఇది క్రాస్ ఉంది కాబట్టి ఇలా వేసుకోండి. క్లాత్ సింపుల్ ఈజీగా అయితే మీకు కట్ చేసి చూపిస్తాను మీకు నేను. ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా వేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది మీకు. ఇక చూసారా, ఈ విధంగా వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ షోల్డర్ ఎలా ఉంటే అలా కట్ చేసుకోండి బ్యాక్ పార్ట్ అనేది. చూడండి, కొంచెం అయితే నేను ఎక్స్ట్రా పెట్టాను, అంటే ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టాను. కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ అయితే కట్ చేసుకోవచ్చు, తగ్గితే ఇబ్బంది పడాలని చెప్పి కొంచెం పెట్టాను. చూసారు కదా, వి షేపు ఇలా ఇచ్చేసాను నేను. మీకు ఏ మూల కావాలంటే ఆ మూల కట్, ఏ మూల కావాలంటే ఆ మూల కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేశాను. సింపుల్ ఈజీగా అయితే అయిపోయింది.
ఇది షోల్డర్ అనేది బ్యాక్ పార్ట్కు మనం ఈ విధంగా వేస్తాం. ఇక ఇలా వచ్చేసిద్ది. మీరు సింగిల్ షోల్డర్ అయినా మామూలుగా అయినా ఇలా అయినా కట్ చేసుకుని ఇలా అయినా కుట్టేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయినా కట్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా కావాలంటే ఆ మోడల్ ఆ విధంగా కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకున్నాను. అర్థమయ్యే వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది నేను వీడియో పెట్టినా సరే. ఓకేనా? ఇక నెక్స్ట్ వీడియో కలుద్దాం మనం. ఇక మొత్తం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓకేనా?